అది వెరీ గుడ్. అర్థమైంది కాన్సెప్ట్. ఈ సైడ్ అందించాలి. సూపర్ రా. సైడ్కి ఉండండి. సైడ్కి సైడ్కి అందిస్తున్నాడా? అయిపోయిందా? మళ్ళీ సైడ్ ఇచ్చి వాడికి ఏం రావట్లే, వాడే పైకి వస్తాడు. అది good. Relax relax relax. Legs up legs up legs up legs up legs up. చలో మీరు బైక్ పొజిషన్ సేమ్. మోకాలు పోల్ చేయండి, మోకాలు పోల్ చేయండి, మోకాలు పోల్ చేయండి. పైకి వెరీ గుడ్. పట్టుకోరా, పోనీరా వాడికి. Very good, very good. Relax relax relax. లేవండి. విద్యార్థులకు సంబంధించింది ప్రాక్టీస్ సెషన్. సుమారుగా పదహారు మంది విద్యార్థులు ఫిజికల్కి డైలీ వస్తున్నారు. ఇంకెవరైనా తెలంగాణ స్టేట్లో ఎవరైనా రావాలనుకుంటే సింగిల్ అమౌంట్ లేకుండా, రూపాయి ఫీజు కట్టకుండా సెప్టెంబర్లో ఆర్మీ నవంబర్లో జరిగే ర్యాలీకి ఎగ్జామ్ అగ్నివీర్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత ఎటువంటి ఫీజులు లేకుండా మీరు ఉచితంగా ఫిజికల్ ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చే వాళ్ళు డెడికేషన్ తోటి రెగ్యులారిటీ మెయింటైన్ చేస్తేనే ఇక్కడ రండి. ఏదో సమయాన్ని వృధా చేసుకొని ఫ్రీగా ఇచ్చారని చెప్పేసి దాన్ని నిర్లక్ష్యం చేసుకొని అలా వాళ్ళైతే రాకండి. మీరు లక్ష్యాన్ని పట్టుకునే విధంగా మేము నిరంతరము ప్రయత్నం చేపిస్తాము. మీరు దాన్ని ఆచరించి మీ యొక్క ప్రాక్టీస్ చేసి ముందుకెళ్ళాలి. కాబట్టి డైలీ మేము ఒక్కొక్క చిన్న అప్డేట్ ఇస్తుంటాము. ఇవాళ కొన్ని వర్కౌట్స్ వాళ్ళకి ఆల్రెడీ డిప్స్ యాక్షన్ అయిపోయింది, దాంతోపాటు అబ్డమన్స్ వర్కౌట్స్ అయిపోయినాయి, పుల్అప్స్ అయిపోయినాయి, ఆల్రెడీ థర్టీ మినిట్స్ రన్నింగ్ చేశారు, మళ్ళీ కరువు ప్రాక్టీస్ చేశారు. ఎందుకంటే మా టార్గెట్ ఒకటే, ఐదు నిమిషాల్లో వీళ్ళు రన్నింగ్ కంప్లీట్ చేయాలి. అదే టార్గెట్ పెట్టుకున్నాము. ఎంతమంది వచ్చారు నందు ఆర్మీ అకాడమీలో ఆర్మీ విద్యార్థులు ప్రతి ఒక్కరు ఉద్యోగం సాధించేదాకా మేము వాళ్ళ ఎంట ఎప్పుడూ ఉండే ఉంటాము. కాబట్టి చూస్తారు కదా, ఇది షో కోసం కాదు, లేకపోతే చూపించుకోవడం కాదు కోసం కాదు, మేము ఇవ్వాలని ఒక కళతోటి ఆర్మీ విద్యార్థులు ఎవరైతే దేశ సేవ చేయాలనుకునే విద్యార్థుల కోసము నందు ఆర్మీ అకాడమీ నిరంతరం ముందుకుంటుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకండి. నందు ఆర్మీ అకాడమీ గేట్లు ఎప్పుడు తెరుచుకుని ఉంటాయి. ఈ యొక్క స్టూడెంట్స్ యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోండి. మీరు తెలుసుకొని నందు ఆర్మీ అకాడమీలో అగ్నివీర్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన విద్యార్థులు ఎవరైనా రావచ్చు. Thank you, thank you one second. జై హింద్, జై భారత్. ఓకేనా? నెక్స్ట్ బ్యాచ్ సేమ్ ఇక్కడే చేసుకోండి. మీరు మ్యాట్ వేసుకొని మీ వర్కౌట్స్ అన్ని ఇక్కడే ఉండాలి. ఓకేనా? మ్యాట్ వేసుకొని మ్యాట్ ఇప్పుడు అప్ డౌన్స్ ఒక బ్యాచ్ అయిపోయిందా, ఇంకో బ్యాచ్ కంటిన్యూ చేయండి. రెడీ? స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. మీకు లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత.